మంచర్యాల జిల్లా హర్దీపూర్ మండలం ములకంలోని ఎన్నికల సామాగ్రి పంపిణీ కేంద్రాన్ని జిల్లా పాలనాధికారి కుమార్ దీపక్ పరిశీలించారు ఎన్నికల అధికారులు సిబ్బందికి ఎన్నికల సామగ్రిని పంపిణీ చేశారు మంచర్యాల కమిషనరేట్ పరిధిలోని అరవై డివిజన్లో రెండు వందల అరవై ఐదు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయగా లక్షా ఎనభై ఏడు వందల డెబ్బై ఎనిమిది మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు ఎన్నికల విధులకు హాజరు కాని సిబ్బందిపై ఖచ్చితంగా చర్యలు తప్పమని జిల్లా పాలనాధికారి హెచ్చరించారు ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కట్టుదిట్టమైన భద్రత మధ్య పోలింగ్ కేంద్రాలకు సిబ్బంది ఎన్నికల సామాగ్రితో తమకు ఏర్పాటు చేసిన రోడ్ బస్సులను చేరుకుంటారని పాలనాధికారి దీపక్ కుమార్ తెలిపారు ఉదయం ఏడు గంటల నుంచి ఎన్నికల నిర్వహణ ప్రారంభమవుతుందని ప్రతి ఒక్కరు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు సంబంధించిన ప్రక్రియ కొనసాగుతుంది ఏదైతే మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు వెరిఫై చేసుకున్న తర్వాత మీ वाले तो उनका घंटा लेबर में रात चलो हां नंबर बात कैसे रखा है हां और सारी पर कर बुक करते नेक्स्ट टाइम ऊंची प्रॉब्लम का करेंगे ड्यूटी पर आने के बाद 19 बुकिंग है कैसा है गैंग सस्ती की पार्टी रहती है काली बुक है हां 45 का 50 का है తీసుకోవడానికి మాత్రమే ఆర్ఓ దగ్గరికి వెళ్తాం ముందు మీ పిఎస్ లొకేషన్ జోనల్ ఆర్ఓ పిలిచినప్పుడు పిఓ వెళ్ళి తీసుకుంటారు ఎగ్జామ్స్ పరంగా ఎవరు రావద్దు కూర్చోండి రిజర్వ్ వాళ్ళందరూ సార్ జోనల్ ఆఫీసర్స్ అందరూ కూడా మీరు మీరు చేసిన కూర్చోండు సార్ సో ఆల్ ద జోరల్ ఆఫీసర్స్ రిక్వెస్ట్ ప్లీజ్ బి అవైలబుల్ అండ్ బెస్ట్ ఫ్రెండ్ కౌంటర్